Hi, welcome to my channel Telugu Uma Vlogs. మన favourite rowdy hero vijaydevrakonda, national crush rashmika mandanna గురించి మరోసారి ఆసక్తికర వార్తలు బయటకు వచ్చాయి. ఈ లవ్బర్డ్స్ పెళ్లి రిలేషన్ రూమర్స్ ఏ స్థాయికి వెళ్లాయో ఇప్పుడు మనం చర్చించుకుందాం. గత కొన్నాళ్లుగా వీరి మధ్య డేటింగ్ రూమర్స్ తెగ షికారు చేస్తున్న సంగతి తెలిసిందే. కానీ ఇద్దరూ ఎప్పుడూ ఈ విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే అప్పుడప్పుడు ఇచ్చే హింట్స్ చూసి అభిమానులు చర్చలు మొదలుపెట్టేస్తున్నారు. ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం రష్మిక మందన్న, విజయ్ దేవరకొండ ఎయిర్పోర్ట్లో విడివిడిగా కనిపించారు. ఇద్దరూ విడిగా కనిపించడమేనియా, కానీ ఒకే డెస్టినేషన్కి వెళ్తున్నారనే ఊహాగానాలు తెరపైకి వచ్చాయి. వీడియోలో రష్మిక నల్లని స్వెట్ షర్ట్, బ్యాగీ జీన్స్లో చిల్ మూడ్లో కనిపించగా, విజయ్ దేవరకొండ క్యాజువల్ లుక్లో స్టైలిష్గా కనిపించాడు. ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇటీవల పుష్ప 2 ఈవెంట్లో రష్మిక అతను ఎవరో మీకు తెలుసు అంటూ కామెంట్ చేయడంతో అందరూ విజయ్ గురించే అనుకుంటున్నారు. ఇక విజయ్ కూడా తన పెళ్లిపై ఇటీవల స్పందిస్తూ టైం వచ్చినప్పుడు చెబుతానని క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో పెళ్లి చేసుకుంటారా అని అడిగిన ప్రశ్నకు విజయ్ ఏదైనా జరగొచ్చు అన్నట్లు రియాక్ట్ అవ్వడం కూడా అభిమానుల్లో మరిన్ని ఆశలు పెంచింది. న్యూ ఇయర్ ట్రిప్ తర్వాత వీరి పెళ్లిపై పుకార్లు మరింత బలపడ్డాయి. ఇంతకీ ఈ ట్రిప్ పెళ్లికి ముందు లాస్ట్ ట్రిప్పా అనే డౌట్స్ ఫ్యాన్స్ను ఊరిస్తున్నాయి. ఇక పనుల విషయానికి వస్తే రష్మిక పుష్ప 2 సక్సెస్తో ఫుల్ హ్యాపీగా ఉండగా విజయ్ తన తదుపరి హిట్ కోసం కష్టపడుతున్నాడు. మరి వీరిద్దరి జీవితాల్లో న్యూ ఇయర్ కొత్త కోణం తెస్తుందా? మరి ఈ వార్తల గురించి మీ అభిప్రాయాలేంటి? ఈ జంట నిజంగా పెళ్లి చేసుకుంటారనుకుంటున్నారా? కింద కామెంట్స్ చేయండి. వీడియో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.